ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. అది ఆ బిల్డింగ్లోని చాలా పెద్ద కారిడార్. అక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి. కానీ ఒక్క రూమ్ మీద మాత్రమే ఫోకస్ చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. ఎందుకంటే కరెంట్ వైర్స్ అన్నీ కూడా ఆ రూమ్లోకే వెళుతూ ఉన్నాయి. అలాగే మిగతా రూమ్స్లో మనుషులు ఎవ్వరూ లేరు. కానీ ఆ రూమ్లో మాత్రం కొంతమంది మనుషులు ఉన్నారు. ఆ రూమ్లో ఒక చైర్ ఉంది. అది చూడడానికి ఎలక్ట్రికల్ చైర్ లా కనిపిస్తూ ఉంది. దాంట్లో ఒక అబ్బాయి కూడా కూర్చొని ఉన్నాడు. అతని చుట్టూ ఉన్న శాస్త్రవేత్తలు చాలా సీరియస్ గా మాట్లాడుకుంటున్నారు. ఏం చేయాలి అనే విషయం మీద డిస్కస్ చేసుకుంటున్నారు. ఆ అబ్బాయిని ఆ కుర్చీలో మామూలుగా కూర్చోబెట్టలేదు. అతన్ని ఆ కుర్చీకి కట్టేశారు. అలాగే ఆ కుర్చీకి పక్కనే ఉన్న ఒక పెద్ద మెషిన్ కనెక్ట్ అయి ఉంది. అలాగే దీని నుంచి వేరే సైడ్ నుంచి కూడా ఎలక్ట్రికల్ వైర్స్ అన్ని కూడా ఆ కుర్చీకి కనెక్ట్ అయి ఉన్నాయి. ఆ వైర్స్ అన్ని కూడా వేరు వేరు కలర్స్ లో ఉన్నాయి అండ్ వేరు వేరు సైజెస్ లో ఉన్నాయి. బట్ అవన్నీ కూడా ఏదో ఒక వింతైన మెషిన్ కి ఎక్కువగా కనెక్ట్ అయి ఉన్నాయి. ఆ అబ్బాయి ఏమో భయపడుతున్నాడు, కంగారు పడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో అలాగా అక్కడే కూర్చొని ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత పక్కనే ఉన్న ఒక రీసెర్చర్ ఆ అబ్బాయిని కొంచెం చెక్ చేశాడు. అలాగే చుట్టూ ఉన్న మెషినరీని కూడా కొంచెం చెక్ చేశాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న ఇద్దరు బ్లాక్ సూట్ గైస్ వైపు చూసి తల ఊపాడు. వాళ్ళిద్దరూ కూడా బ్లాక్ కలర్ సూట్స్ వేసుకుని ఉన్నారు. కళ్ళకి గ్లాసెస్ కూడా పెట్టుకుని ఉన్నారు. నిజానికి వాళ్ళు ఉన్నదే లో లైట్ రూమ్ లో, బట్ అయినప్పటికీ కూడా వాళ్ళు సన్ గ్లాసెస్ ధరించి ఆ ప్రాంతానికి వచ్చారు. వాళ్ళిద్దరూ డోర్ దగ్గర ఉండి లోపలికి ఎవరూ రాకుండా చూసుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ రీసెర్చర్ మొత్తం సెట్ అయింది అని చెప్పాడో అప్పుడు ఇంకా వాళ్ళు స్టార్ట్ చేయండి అన్నట్టుగా తన చేతితో ఒక సంకేతాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత మెషిన్ దగ్గర ఉన్న సైంటిస్ట్ ఆ మెషిన్ని చెక్ చేస్తూ దాని గురించి కొంచెం కంగారు పడుతున్నాడు. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఆ మిషన్ అంతా కూడా నడిచేది ఎలక్ట్రిసిటీ మీదే కదా అని. సో ఆ టైంలో ఆ అబ్బాయి యొక్క కళ్ళల్లో భయం విపరీతంగా పెరిగిపోయింది. కానీ పక్కనే ఉన్న సైంటిస్ట్ మాత్రం అతన్ని కొంచెం కామ్ డౌన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అలాగే ఒక పర్టికులర్ విషయాన్ని మాత్రం ఆ అబ్బాయికి కంటిన్యూస్గా చెబుతూ దీన్ని గుర్తుపెట్టుకో అని చెబుతున్నాడు. అదేంటి అంటే టార్గెట్ అనేది ఒకటి ఉంటుంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేయి, అలాగే ఈ రోజు డేట్ని కూడా గుర్తుపెట్టుకో అని చెబుతున్నాడు. ఆ రోజు డేట్ September 4th, 1976. నువ్వు చూసే వ్యక్తి యొక్క ముఖాన్ని చాలా క్లియర్గా గుర్తుపెట్టుకో, అలాగే అతను మాట్లాడే ప్రతి ఒక్క మాట మీద కూడా ఫోకస్ చేయి, అండ్ అతను ఏం చేస్తున్నాడో అవన్నీ కూడా గుర్తుపెట్టుకో అని అన్నాడు. ఆ అబ్బాయి సరే అని చెప్పి తన యొక్క కళ్ళను మూసుకొని తల ఊపాడు. ఆ తర్వాత మెషిన్ ఆన్ అయింది. మెల్లిమెల్లిగా ఆ మెషిన్ చాలా పవర్ఫుల్గా పనిచేయడం మొదలుపెట్టింది. దాని యొక్క సౌండ్ చాలా హెవీగా వినిపించడం మొదలుపెట్టింది. ఆ అబ్బాయి భయంతో తన యొక్క పళ్ళని గట్టిగా కొరుకుతున్నాడు. అండ్ అందరూ చూస్తుండగానే సడన్ గా ఒక బ్రైట్ ఫ్లాష్ లైట్ వెలిగింది. ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ లో ఆ అబ్బాయి కనిపించలేదు. అందుకనే వాళ్ళు ఆ గ్లాసెస్ పెట్టుకున్నారు, ఆ లైట్ వస్తుంది అన్న ఉద్దేశంతోనే. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ అబ్బాయి మళ్ళీ తన యొక్క చైర్లో ప్రత్యక్షమయ్యాడు. అతనికి విపరీతంగా చెమటలు పడుతూ ఉన్నాయి. ఎందుకనో చాలా కంగారు పడుతూ భయపడుతూ ఉన్నాడు. కళ్ళు తిరిగి పడిపోయే పరిస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆ అబ్బాయి గురించి పట్టించుకోకుండా పక్కనే ఉన్న బ్లాక్ సూట్ పర్సన్ ఇమీడియట్గా అబ్బాయి దగ్గరికి వచ్చి, నువ్వేం చూసావు, నువ్వు టార్గెట్ని చూసావా, ఏం జరిగింది అక్కడ అని అడిగాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
ఆ అబ్బాయి నేను టార్గెట్ని చూడలేదు అని చెప్పాడు. మరక్కడ ఏం చూసావు, ఏం తెలుసుకున్నావు అని అడిగాడు. మీరిచ్చిన టార్గెట్ పర్సన్ వేరే పర్సన్తో మాట్లాడుతున్నాడు, కానీ నాకు అతను కనబడలేదు. కానీ ఆ ప్రాంతంలో ఒక సబ్మెరైన్ యొక్క కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అది చాలా పెద్దగా ఉంది, దాన్ని అకీనా అని పిలిచారు అని చెప్పాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి కళ్ళు తిరిగి పడిపోయాడు. సైంటిస్ట్ ఇమీడియట్గా నర్సును పిలిపించి ఆ అబ్బాయిని చైర్ నుంచి తీసి బెడ్ మీద పడుకోబెట్టి ఆ తర్వాత ట్రీట్మెంట్ ఇప్పించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నుంచి కూడా ఆ బ్లాక్ డ్రెస్లో ఉన్న ఇద్దరు కూడా తమలో తాము మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇమీడియట్గా ప్రెసిడెంట్కి చెప్పాలి, ఎందుకంటే మనం సక్సెస్ఫుల్గా సోవియట్ టైం స్పేస్లోకి మన మనిషిని అయితే పంపించగలిగాం. కాకపోతే అతను ఎటువంటి ఉపయోగకరమైన ఇంటెలిజెన్స్ సమాచారాన్ని ఇవ్వలేకపోయాడు. మన ఫీల్డ్ ఆపరేటివ్స్ ఏదైతే ఇన్ఫర్మేషన్ని ఆల్రెడీ చెప్పారో అది మాత్రమే చెప్పాడు. రష్యన్స్ ఒక భారీ సబ్మెరైన్ నిర్మిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇది ఒకటే తెలిసింది మనకి, కానీ రేపు మళ్ళీ ప్రయత్నిద్దాం. ఈసారి మరికొన్ని ఆపరేషనల్ మరియు టెక్నికల్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అండ్ ఫస్ట్ మనం ప్రెసిడెంట్కి చెప్పాల్సిన మాట ఏంటి అంటే, ప్రాజెక్ట్ మాంటాక్ అనేది సక్సెస్ అయింది అనే మాటను చెప్పాలి అని అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. ప్రాజెక్ట్ మాంటాక్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ కాన్స్పిరసీ థియరీ. నెట్ఫ్లిక్స్లోని స్ట్రేంజర్ థింగ్స్కి నిజానికి ఇదే ఒక ఇన్స్పిరేషన్. ఇందులో ఒక సీక్రెట్ గవర్నమెంట్ ల్యాబ్ని చూపిస్తారు. అందులో కొంతమంది సైకిక్ చిల్డ్రన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. అండ్ వాళ్ళకి కొన్ని సెపరేట్ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని వేరే డైమెన్షన్కి పంపి వాళ్ళ ద్వారా చాలా విషయాలు తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ దీన్ని అందరూ నమ్మలేదు, కొంతమంది మాత్రమే నమ్మారు. ఎందుకంటే వేరే డైమెన్షన్స్కి ట్రావెల్ చేయడం అనేది నిజంగా జరిగేది కాదు అని అయితే చాలామంది నమ్ముతూ వచ్చారు అప్పట్లో. కానీ కొంతమంది మాత్రం యునైటెడ్ స్టేట్స్ నిజానికి చాలా విషయాల్లో విజయాన్ని సాధించింది అండ్ అందులో వేరే డైమెన్షన్స్కి మనుషుల్ని పంపించడం కూడా ఒకటనైతే నమ్ముతూ వచ్చారు. అండ్ దీంట్లో ఒక పర్టికులర్ ప్రాంతం గురించి చాలామంది మాట్లాడుకుంటూ వచ్చారు. దాని పేరు క్యాంప్ హీరో. ఇది న్యూయార్క్లో ఉంటుంది. దీన్ని 1942లో ఎస్టాబ్లిష్ చేశారు. లాంగ్ ఐలాండ్ యొక్క ఎడ్జ్ భాగంలో దీన్ని నిర్మించారు. నిజానికి ఇది మొదట ఒక చిన్న ఫిషింగ్ విలేజ్గా మాత్రమే ఉండేది. కానీ క్యాంప్ హీరో అనేది ఒక కోస్టల్ డిఫెన్స్ స్టేషన్. నిజానికి దీంట్లో ప్యాకింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అవి ఏంటంటే కొన్ని ఫైర్ పవర్స్ యొక్క ప్యాకింగ్స్ జరుగుతూ ఉంటాయి. న్యూయార్క్ మీద నాజీల యొక్క ఇన్వేషన్ని ఆపడం కోసమే దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అండ్ ఈ ప్రాంతంలో గన్ ఎంప్లేస్మెంట్స్ కూడా చాలా పెద్ద మొత్తంలో జరిగాయి. అండ్ ఇక్కడ భూమి లోపల చాలా పెద్ద పెద్ద బంకర్స్ కూడా ఉన్నాయి. అవి చాలా అంటే చాలా భారీగా ఉంటాయి. వీటిలో ఎంతో మంది ఎన్నో ఏళ్ల పాటు పనులు కూడా చేశారు. అండ్ ఈ ప్రాంతాన్ని ఆక్రమించడానికి వచ్చిన వాళ్ళని 16 ఇంచ్ గన్స్ అలాగే 6 ఇంచ్ గన్స్ వీటిని ఉపయోగించి చాలా అంటే చాలా ఫాస్ట్గా కంట్రోల్ చేశారు. వాళ్ళందరినీ కూడా తిప్పికొట్టారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఈ ప్రాంతాన్ని యుఎస్ మిలిటరీ వాళ్ళు కంప్లీట్గా వదిలేశారు. ఆ ప్రాంతంలో ఒక లాంగ్ రేంజ్ రాడార్ స్టేషన్ ఉంది. ఈ లాంగ్ రేంజ్ రాడార్ స్టేషన్ మాత్రం తర్వాత కొన్నేళ్ల పాటు వాడారు. సోవియట్ న్యూక్లియర్ మిసైల్స్ ని అట్లాంటిక్ ఓషన్ మీదుగా మానిటర్ చేయడం కోసం దీన్ని ఉపయోగించారు. ఆ తర్వాత ఈ ల్యాండ్ని కొంతమంది డెవలపర్స్కి అమ్మేయడానికి ట్రై చేశారు. కానీ ఆ టైంలో ఎన్విరాన్మెంటలిస్టులు కొంతమంది ఈ ప్రాంతానికి వచ్చి ఎన్నో రకాల ప్రొటెస్టులు చేసి మొత్తానికి ఈ ప్రాంతాన్ని అయితే కాపాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో ఇది ఒక నేషనల్ మెమోరియల్. సో అందుకనే దీన్ని కాపాడుకోవాలని అయితే ట్రై చేశారు. అండ్ అఫీషియల్ హిస్టరీ మాత్రమే అలా చెబుతూ ఉంది, బట్ అన్అఫీషియల్గా దీని లోపల చాలా విషయాలు దాగి ఉన్నాయి. అండ్ ఈ ప్రాంతాన్ని విజిట్ చేసిన కొంతమంది అన్లక్కీ హీరోస్లో ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్ ఈ క్యాంప్ హీరోకి సంబంధించిన రియల్ హిస్టరీని అయితే బయట పెట్టడానికి ట్రై చేశాడు. ఒక పుస్తకం ద్వారా తెలియజేశాడు కూడా. క్యాంప్ హీరో కంప్లీట్గా క్లోజ్ అయిపోయిన 11 ఏళ్ల తర్వాత ఇద్దరు మనుషులు హిప్నోథెరపీ ట్రీట్మెంట్కి వెళ్ళారు. అండ్ వాళ్ళిద్దరూ రికవర్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. వాళ్ళిద్దరూ కూడా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో చాలా ఎక్కువసేపు గడిపారని, అండ్ ఇప్పటికీ కూడా వాళ్ళని దానికి సంబంధించిన మెమరీస్ అలాగే వెంటాడుతూ ఉన్నాయని అయితే వాళ్ళు తెలియజేస్తూ వచ్చారు. అండ్ వాళ్ళిద్దరూ కూడా ఏమని తెలియజేశారంటే, ఆ క్యాంప్ హీరో అనే ప్రాంతంలో ఒక సీక్రెట్ గవర్నమెంట్ ల్యాబ్ ఉందని, అది దాని యొక్క కింద భాగంలో ఉంది, నార్మల్గా చూస్తే అది మనకు కనబడదని తెలియజేశారు. అండ్ ఆ ప్రాంతానికి సంబంధించిన కొన్ని మెమరీస్ వాళ్ళకి ఇప్పుడు తిరిగి వచ్చి వాళ్ళని కంటిన్యూస్గా వేధిస్తున్నాయని అయితే వాళ్ళు తెలియజేశారు. వాళ్ళు చెప్పిన ఆ స్టోరీ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు ఫిజికల్గా చాలా సెన్సిటివ్ పీపుల్. వాళ్ళిద్దరి పేర్లు ప్రెస్టన్ నికోల్స్ మరియు స్టీవర్ట్ స్వెడ్లో. వీళ్ళిద్దరినీ కూడా కొంతమంది బ్లాక్ సూట్స్లో వచ్చి ఎత్తుకుపోయి ఆ క్యాంప్ హీరోలో పెట్టారు. ఆ బ్లాక్ సూట్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఏజెంట్స్ అనేది తెలియజేశారు. ఆ తర్వాత వాళ్ళని ఒక పురాతన కాలం నాటి డోర్ ద్వారా లోపలికి తీసుకొని వెళ్ళి, ఆ తర్వాత భూమి కిందకి తీసుకొని వెళ్ళి కిందన ఉన్న రీసెర్చ్ ల్యాబ్ ప్రాంతానికి వాళ్ళిద్దరిని కూడా తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళిద్దరిని ఎక్కువసేపు కలిసి ఉండనివ్వలేదు, వాళ్ళిద్దరిని కూడా విడివిడిగా ఉంచారు. అండ్ వీళ్ళు మాత్రమే కాకుండా ఆ ప్రాంతంలో ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సెపరేట్ గా ఉంచడానికి ప్రయత్నించారు. ఒక్కసారి కూడా వీళ్ళని కలిసి మాట్లాడుకోనివ్వలేదు. అండ్ వాళ్ళందరి మీద కూడా ఏదో వింతైన ప్రయోగం వంటి చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా వాళ్ళు చాలాసార్లు మాట్లాడుకోవడం వీళ్ళు విన్నారని తెలియజేశారు. అదే టైంకి సోవియట్ యూనియన్ గురించి కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. వాళ్ళేమో పారానార్మల్ ఫెనోమెనాన్ మీద కొన్ని రీసెర్చ్లు చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు మాత్రం కంప్లీట్గా సైన్స్ మీద రీసెర్చ్లు అయితే చేస్తున్నారని అయితే ఆ టైంలో కొన్ని రూమర్స్ వినిపించాయి. బట్ అది వాస్తవమో కాదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ఈ పరిశోధన అయితే చేశారు. వీళ్ళ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే అమెరికాని మొత్తం అన్ని దేశాల కంటే నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి. ముఖ్యంగా వార్ఫేర్లో ఈవెన్ పారానార్మల్ సిచ్యువేషన్స్ అయినప్పటికీ కూడా మనమే నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి. కాకపోతే దాన్ని సైంటిఫిక్ యాంగిల్లో విజయం సాధించి అందరికీ చూపించాల్సి ఉంటుందని అయితే వాళ్ళు అభిప్రాయపడ్డారు. సో ఇంటెలిజెన్స్ కమ్యూనిటీ విభాగంలో వాళ్ళు చాలా పెద్ద మొత్తంలో రీసెర్చ్లు అయితే చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈ పిల్లల్ని వాళ్ళతో పాటుగా తీసుకొని వెళ్ళిపోయారు. ఈ పిల్లలందరూ కూడా ఫిజికల్గా చాలా సెన్సిటివ్గా ఉండేవాళ్ళు. కాకపోతే వాళ్ళందరికీ కూడా టెక్నాలజీ మరియు డ్రగ్స్ విషయంలో కొన్ని వేరు వేరు టెక్నిక్స్ని అయితే నేర్పించి, అలాగే వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ని కూడా ఇచ్చి వాళ్ళ బ్రెయిన్స్ని కొంచెం డెవలప్ చేసి ఆ తర్వాత వాళ్ళ యొక్క పరిశోధనలో వాడుకున్నారు. అయితే అప్పటి వరకు అమెరికా తన యొక్క పెద్ద సైనికుల్ని ఉపయోగించి ఇటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ని అయితే చేపట్టేది. కాకపోతే తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు పెద్ద సైనికులను ఉపయోగించి అటువంటి ప్రోగ్రామ్స్ చేపడుతూ ఉంటే అటు నుంచి కూడా అలాంటి ఆన్సరే వస్తుంది. సో అందుకని వీళ్ళు పెద్దవాళ్ళను ఉపయోగించుకోవడం అనేది మానేయాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే అంతకు ముందే చాలా రకాల ఎక్స్పెరిమెంట్స్ని చేసింది అమెరికా. అందులో భాగంగానే ఒక షిప్ని కంప్లీట్గా టెలిపోర్ట్ చేయడానికి ట్రై చేసింది 1940లలో. ఆ ఇన్సిడెంట్ పేరే ఫిలడెల్ఫియా ఎక్స్పెరిమెంట్. అది ప్రపంచవ్యాప్తంగా బాగా పాపులర్. కాకపోతే ఆ ఎక్స్పెరిమెంట్ యొక్క రిజల్ట్స్ మాత్రం చాలా వరస్ట్గా వచ్చాయి. అండ్ అంతేకాకుండా షిప్ కూడా కంప్లీట్గా నాశనం అయిపోయింది. అందులో ఉన్న ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో బతికిలేరు. మొత్తం అందరూ కూడా ఆ షిప్ యొక్క హల్ భాగంలో ఇరుక్కుపోయి కనిపించారు. సో ఒక పక్క సైనికులు చనిపోతున్నారు, మరొక పక్క వాళ్ళ సైడ్ నుంచి కూడా రిటార్ట్ వస్తుంది. సో వీటన్నింటినీ కూడా తప్పించుకోవడం కోసం చిన్న పిల్లల మీద పరిశోధనలు చేయాలి, వాళ్ళ ద్వారా మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ క్యాంప్ హీరో అనే ప్రాంతంలో పిల్లల మీద పరిశోధనలు చేయడం మొదలుపెట్టారు. మొదట టెలిపోర్టేషన్ ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ అయ్యాయి. అవి కూడా యాపిల్స్ మీద, పెన్సిల్స్ మీద, వీటి మీద చేశారు మొదట. వీటిని ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి కొంచెం కొంచెం దూరం వరకు మూవ్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత న్యూక్లియర్ పవర్ జనరేటర్ని ఆ ప్రాంతంలో ఇన్స్టాల్ చేశారు. సో చాలా పెద్ద మొత్తంలో ఎనర్జీ అయితే దొరికింది వాళ్ళకి. ఎందుకంటే టెలిపోర్టేషన్ ఎక్స్పెరిమెంట్ చేయాలంటే వాళ్ళకి చాలా పెద్ద మొత్తంలో ఎనర్జీ కావాలి. సో అందుకని దీని నుంచి పవర్ని అయితే తీసుకున్నారు. అండ్ ఆ టైంలో కొంతమంది రీసెర్చర్లు అయితే తమ యొక్క టెస్ట్ సబ్జెక్ట్ని భూమి యొక్క అట్మాస్ఫియర్ని దాటి స్పేస్లోకి వెళ్ళేటట్టుగా చేయగలిగారు. మళ్ళీ తిరిగి తన యొక్క ఒరిజినల్ ప్లేస్కి రప్పించగలిగారు. కాకపోతే ఆ టెస్ట్ సబ్జెక్ట్ అలియాస్ ఒక అబ్బాయి తన యొక్క ప్రాణాలను ఇమీడియట్గా కోల్పోయాడు. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయలేకపోయాడు. సో ఆ తర్వాత ఆ టెక్నాలజీని మరికొంచెం రిఫైన్ చేసి ఒక ప్రాజెక్ట్ కింద క్రియేట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ పేరే ప్రాజెక్ట్ మాంటాక్. దీంట్లో భాగంగా ఇండివిజువల్స్ని మార్స్ మీద కూడా టెలిపోర్ట్ చేయొచ్చు అనేది వాళ్ళ యొక్క పాయింట్. అండ్ ఇన్ఫాక్ట్ అందులో సక్సెస్ అయ్యారని కూడా కొన్ని విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. 2012వ సంవత్సరంలో ప్రెసిడెంట్ ఒబామా కూడా మార్స్ మీదకి టెలిపోర్ట్ అయ్యాడని, అక్కడ జరిగిన ఏలియన్స్ మరియు అమెరికా యొక్క మీటింగ్లో ఆయన పార్టిసిపేట్ చేశాడని, అండ్ ఆ మీటింగ్ని అమెరికన్స్ ఏలియన్స్ కలిసి క్రియేట్ చేశారని, అండ్ ఏలియన్స్ అలాగే అమెరికన్ సైంటిస్టులు కలిసి వర్క్ చేస్తూ ఉన్నారని, ప్రాజెక్ట్ మాంటాక్ ఎంత సక్సెస్ అవ్వడానికి వాళ్ళు కూడా ఒక కారణమని, అమెరికా ఈ ప్రాజెక్ట్ మాంటాక్ ద్వారా చాలా విషయాలు తెలుసుకుంది. అండ్ ఇన్ఫాక్ట్ వాటిలో ఈ ఏలియన్స్ యొక్క హస్తం కూడా ఉందనేది చాలా మంది యొక్క పాయింట్. అయితే దీని కారణంగా ఏలియన్స్కి వచ్చే లాభం ఏంటనేది మాత్రం ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. కానీ ప్రాజెక్ట్ మాంటాక్ మాత్రం టైం ట్రావెల్ విషయంలో అత్యంత అద్భుతమైన విజయాన్ని సాధించిందని అయితే తెలియజేశారు. ఈ టైం ట్రావెల్ కారణంగా మనకి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం కాలంలో వెనక్కి వెళ్ళి అక్కడ జరిగిన కొన్ని రకాల నేషనల్ మరియు గ్లోబల్ డిజాస్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జరగకుండా ఆపొచ్చు. అండ్ ఈ ప్రాజెక్ట్ మాంటాక్ ద్వారా అదే జరిగిందని కూడా కొంతమంది నమ్ముతూ ఉంటారు. నిజానికి వరల్డ్ వార్ 2లో అమెరికా మరియు తన యొక్క అలైస్ గెలవకూడదు, కానీ వాళ్ళు గెలవడానికి కారణం ఏంటంటే కొంతమంది కాలంలో వెనక్కి వెళ్ళి అమెరికా యొక్క శత్రువులైన జర్మనీ మరియు జాపనీస్ యొక్క యుద్ధ వ్యూహాలని అప్పటి ప్రెసిడెంట్ అయిన రూజ్వెల్ట్కి ముందుగానే తెలియజేసి ఆ యుద్ధంలో యుఎస్ మరియు దాని యొక్క అలైస్ గెలిచేటట్టుగా చేశారని చెబుతూ ఉంటారు. అలాగే కోల్డ్ వార్ విషయంలో సోవియట్ యూనియన్ మీద యుఎస్ విజయం సాధించడానికి కూడా ఇదే కారణమని, ఒక సీక్రెట్ అమెరికన్ కాలంలో ట్రావెల్ చేసి యుఎస్ ఎటువంటి తప్పులు చేస్తోంది, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా యుఎస్కి తెలియజేసి యుఎస్ గెలవడానికి కారణమయ్యాడని చెబుతూ ఉంటారు. అండ్ ఒక అంచనా ప్రకారం ఇప్పటికీ కూడా ఒక యుఎస్ ఏజెంట్ కాలంలో ప్రయాణిస్తూనే ఉన్నాడని అయితే చాలామంది నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఎటువంటి మిస్టేక్స్ జరగకూడదు, పొటెన్షియల్ థ్రెట్స్ ఏవి కూడా ఉండకూడదన్న ఉద్దేశంతో ఇలాగ టైం ట్రావెల్ చేయిస్తూ ఉంటారని అయితే అభిప్రాయపడుతూ ఉంటారు. కాకపోతే ఇది క్యాంప్ హీరో యొక్క హిస్టరీ అని ప్రీస్టన్ నికాల్స్ మరియు స్టీవార్ట్ స్వేట్లో వీళ్ళిద్దరూ కూడా తెలియజేశారు. అండ్ వీళ్ళిద్దరూ కూడా ఒక పుస్తకం ద్వారా ఈ విషయాన్ని అయితే మనకు తెలియజేశారు. ఎందుకంటే ఆ పుస్తకాన్ని రాసింది నికోల్సే కాబట్టి. కాకపోతే అది నిజమా కాదా అనేది అయితే మాత్రం ఎవరికి కూడా తెలియదు. అతను ఈ ప్రాజెక్ట్ మాంటాక్ గురించి ఒక సిరీస్ ఆఫ్ బుక్స్ని రాశాడు. సో ఆ బుక్స్ని చాలామంది కొనుగోలు చేశారు. కొంతమంది నమ్మకపోయినప్పటికీ కూడా ఆ పుస్తకాలు మాత్రం ప్రపంచవ్యాప్తంగా చాలామంది కొనుగోలు చేశారు. ఎందుకంటే అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కాబట్టి. కానీ వీటికి ఇప్పటివరకు అఫీషియల్గా ఒక్క ఆధారం కూడా దొరకలేదు కాబట్టి చాలామంది వీటిని కొట్టిపడేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది సైంటిఫిక్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం ఇవి నిజమే అని, కాకపోతే అతను ఇంకొంచెం మార్చి చెప్పాడు, బట్ అసలు విషయం వేరే అని అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇలాగ వేరు వేరు రకాల ఒపీనియన్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆ తర్వాత వీళ్ళని పిలిచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు సిఐఏ తమ మీద బ్రెయిన్ వైప్ చేసిందని, సో దాని కారణంగా తమ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మాయమైపోయిందని, తమకి అసలు ఏం జరిగిందో పూర్తిగా గుర్తులేదు, కానీ ఆ టైంలో మాకు జరిగిన కొన్ని మెమరీ రీకాల్స్ కారణంగా మాకు ఇదంతా కూడా గుర్తొచ్చి మేము ప్రపంచానికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇదంతా కూడా పుస్తకంలో రాశామని తెలియజేశారు. బట్ ఏది ఎగ్జాక్ట్గా నిజమనేది ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. సో ప్రాజెక్ట్ మాంటాక్ అనేది ఒక ఫిక్షన్ అని కొంతమంది నమ్ముతూ ఉంటే, యుఎస్ఏ మనకు తెలియకుండా దాచిన అతిపెద్ద నిజమని మరికొంతమంది నమ్ముతున్నారు. సో ఏది నిజమన్నది మాత్రం ఇంకా ఎగ్జాక్ట్గా తెలియలేదు. సో that's it guys, ఇది ఈ వీడియో. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని మీకు క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా జబర్దస్త్ మహీధర్ అని సెర్చ్ చేసి కూడా మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. ఏదైనా ఒక టాపిక్ గురించి మీరు నన్ను వీడియో చేయమని అడగాలనుకుంటే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, bye bye now.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా, కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.